క్రీస్తు ప్రభువారి యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆయన గొప్ప నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయంలో క్రీస్తు ప్రభువారి యొక్క గొప్ప శక్తి ఏమై ఉన్నది, క్రీస్తు ప్రభువారి యొక్క గొప్ప శక్తి ఎక్కడ ఉన్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, మృతులలో నుండి మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మించెను. ఆయన ఎప్పుడు ఆయన శక్తి ఎక్కడున్నదంటే తిరిగి లేచుటలో తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, ఆనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిది ఉన్నది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్ప శక్తి ఎక్కడ ఉన్నదంటే ఆయన తిరిగి లేచుటలో ఉన్నది. రెండోది, ఆయన కాపాడగలడని ఆయన కాపాడగలడని శక్తి ఉన్నది. ఆయన కాపాడుటలో శక్తి ఉన్నది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో, ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయన ఎరుగుమంటే మనలను ఆయన ఎరుగునను. ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుతాము. అందుకని ఆయనతో కూడా మనం చనిపోతే, అనగా ఎలా చనిపోవాలి అంటే బాప్తీసము ద్వారా ఆయనతో కూడా మనము మరణిస్తే ఆయన ఎలాగూ తిరిగి లేచాడో మనము కూడా అలాగూ లేస్తాము. అందుకే క్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఆ దినమందు వాళ్ళు పునరుత్థానము పొందుదురు, పునరుత్థాన దినమందు నేను వారిని లేపెదను అని క్రీస్తు ప్రభువారు చెప్పాడు. ఇంకా అంతేకాకుండా క్రీస్తు ప్రభువారి యొక్క శక్తి ఎక్కడ ఉన్నదంటే రోమా పత్రిక ఒకటవ అధ్యాయము పదహారో వచనంలో, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. క్రీస్తు ప్రభువారి యొక్క మహాశక్తి ఎక్కడ ఉన్నది అంటే సువార్తలో ఆయన శక్తి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. మరి ఒక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మీరు వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదురు పోవుదును. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దకు మిమ్మల్ని తీసుకువెళ్ళుదును. ఎక్కడ ఆయన గొప్ప శక్తి ఉన్నదంటే క్రీస్తు ప్రభువారు ఇది చేసినటువంటి ఒక వాగ్దానం ఇది. ఆయన ఒక వాగ్దానం చేశాడు. ఏమనంటే, నేను మీ కొరకు స్థలము సిద్ధపరచుటకు వెళ్ళుచున్నాను, నేను ఉండు స్థలములో మీరు కూడా ఉండులాగా నేను వచ్చి మరలా మిమ్ములను తీసుకువెళ్ళెదను. ఆయన క్రీస్తు ప్రభువారు మరలా వస్తానన్నాడు. ఎవరిని తీసుకువెళ్ళటానికంటే పరిశుద్ధులను, ఆయన శరీరము అనబడిన సంఘాన్ని తీసుకెళ్ళటానికి శిరస్సు వస్తాడు. పెండ్లి కుమార్తె అనబడినటువంటి సంఘమును తీసుకువెళ్ళటానికి పెండ్లి కుమారుడు వస్తాడు. అంతేకాకుండా ఆయన ఆత్మలో శక్తి ఉన్నది. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగా, ఆయన ఆత్మ వలన బలపరచబడునట్లుగా క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారును కావాలని ప్రార్థించుచున్నాను. ఎక్కడ ఆయన శక్తి ఉన్నదంటే ఆయన ఆత్మలో శక్తి ఉన్నది. అందుకే బైబిల్ చెప్పుచున్నది, మనము మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా, ఆయన ఆత్మ వలన మనము ఏం చేసేబడ్డామంటే బలపరచబడి ఉన్నాము కనుక క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను. క్రీస్తు ప్రభువారు మన హృదయములో ఎలా నివాసం చేస్తారంటే విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగా తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి. ఇది బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అనగా ఆయన యొక్క ఆత్మలో శక్తి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అంతేకాకుండా ఆయన చేసినటువంటి పరిచర్యలో శక్తి ఉన్నది. ఇదే అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములు ఎందట బూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. అంతేకాకుండా మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారు కూడా బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయనలోనికి వచ్చెను. ఆయన చేసినటువంటి పరిచర్య శక్తివంతమైనటువంటి పరిచర్య. మూడున్నర సంవత్సరములు ఆయన చేసినటువంటి అద్భుతములను ఆశ్చర్యకార్యములను వ్రాయాలి అంటే ఆకాశము భూమి పట్టదు. అయితే మనకు జీవము కలుగునట్లు ఈ విషయములు మాత్రమే వ్రాయబడి ఉన్నవి. చాలామంది అనుకుంటారు బైబుల్ ఏంటి, అరవై ఆరు పుస్తకములే కదా, ఇంత చిన్న గ్రంథము ఏమిటి అని అనుకుంటారేమో. బైబిల్ గ్రంథము దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యములు వ్రాయాలి అంటే భూమి ఆకాశము పట్టదు, పట్టదు, పట్టుతుంది, భూమి ఆకాశము పట్టుతుంది అని వ్రాయబడలేదు, పట్టనని చేశాడు. అంతేకాకుండా ఆయన మాటలలో శక్తి ఉన్నది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమున వానికి తీర్పు తీర్చును. అంటే ఆయన మాటలలో శక్తి ఉన్నది. ఎవరైతే నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరించరో, ఆయన చెప్పినటువంటి మాటలను ఎవరైతే అంగీకరించరో వానికి తీర్పు ఉన్నదని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అందుకే ఆయన మాటలలో శక్తి ఉన్నది. అంతేకాకుండా ఆయన కృపలో శక్తి ఉన్నది. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది. అందరూ నా కృప అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదే ఆయన నాతో చెప్పుచున్నాడు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండును నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషము సంతోషముగా అతిశయపడుచున్నాను. నేనెప్పుడు బలహీనుడనో నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోని నిందల్లోను ఇబ్బందులోను హింసలోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నానని పౌలు గారు చెప్పుచున్నాడు. అయితే దేవుని కృప, ఆయన శక్తి ఎక్కడ ఉందంటే ఆయన కృపలో ఉన్నది.
ఉదాహరణకి ఆయన కృప అనేది లేకుండా ఉంటే మనము ఈరోజు దేవుని పరిచర్య చేయలేము. ఆయన కృప అనేది లేకుంటే భూమి మీద మానవుడు ఒక్క దినము కూడా జీవించలేడు. మనుషుడు కేవలము బ్రతుకుచున్నాడంటే ఆయన కృప మాత్రమే. ఆయన కృప లేకుండా ఏ మనిషి కూడా భూమి మీద జీవించలేడు. ఆయన కృపలో శక్తి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. అంతేకాకుండా ఆయన ప్రేమలో కూడా శక్తి ఉన్నది. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. అక్కడ వ్రాయబడినటువంటి మాట, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వాని గూర్చి అనుభవజ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవము జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటిని మనకు దయచేయుచున్నందున దేనిని దేవుని గూర్చిని బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తునైనా అనుభవ జ్ఞానంతో మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఇక్కడ ఎక్కడ చెబుతున్నాడంటే ఆయన దైవశక్తి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తినికి కావాల్సిన వాటన్నిటిని మనకు దయచేయును. జీవముకును భక్తినికి కావాల్సిన వాటన్నిటిని మనకు దయచేయునంటే ఆయన ప్రేమలో మనకు శక్తి ఉన్నది. ఆయన ప్రేమలో శక్తి ఉన్నది. అంతేకాకుండా ఆయన పునరుత్థానము చివరిలో ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదో వచనంలో ఆయన పునరుత్థానములో పౌలు గారు చెప్పుచున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని. అంటే ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై అయినను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలో పాలివాడునగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టము నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. పౌలు గారు చివరిగా చెప్పేటువంటి మాట ఏంటంటే, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలము ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలె వాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టముగాను పెంటగాను ఆయన మరణములో అనగా ఆయన పునరుత్థానములో శక్తి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. ఇప్పుడు ఆయన శక్తి ఎక్కడ ఉన్నదంటే తిరిగి లేచుటలో ఉంది, మనలను కాపాడుటలో ఉంది, ఆయన సువార్తలో ఆయన శక్తి ఉన్నది. ఆయన వాగ్దానము చేశాడు స్థలము సిద్ధపరచటానికని, ఆయన వాగ్దానంలో శక్తి ఉన్నది, ఆయన ఆత్మలో శక్తి ఉన్నది, చివరికి ఆయన పరిచర్యలో శక్తి ఉన్నది.
ఆయన మాటల్లో శక్తి ఉన్నది, ఆయన కృపలో శక్తి ఉన్నది, ఆయన ప్రేమలో శక్తి ఉన్నది, చివరిగా ఆయన పునరుత్థానములో శక్తి ఉన్నది. ఆయన శక్తి శక్తి ఉండటమే కాదు, ఆయన శక్తిమంతుడు. ఆయన శక్తిమంతుడు, సర్వ పరలోకములో భూలోకములో సర్వ అధికారము కలిగినటువంటి ఆయన. ఆయన ద్వారానే రక్షణ కలుగుతుంది, ఆయన ద్వారానే పరలోకము, ఆయన ద్వారానే నిత్య జీవము అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభములు.